నమస్కారం, నా పేరు సురేష్ రెడ్డి. మాది దుర్వేసి గ్రామం, Nandyala జిల్లా, గడివేముల మండలం. గత పది సంవత్సరములుగా మేము వరి పండిస్తున్నాం. మాకు ముప్పై ఎకరాల పొలం ఉంది. ముప్పై ఎకరాల పొలంలో ప్రతి సంవత్సరం మేము వరి పండిస్తాం. ఇటీవల కాలంలో కలుపు సమస్య చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల మాకు దిగుబడి కూడా చాలా తగ్గుతూ వస్తుంది. ఈ క్రిస్టల్ కంపెనీ వారు వచ్చి ఈ సికోసా మందు గురించి చెప్పినారు. దీన్ని వాడడం చాలా సులభం. ఇసుక మందుతో వాడాల్సిన అవసరం లేదు. దీన్ని చల్లుకోవడం కూడా చాలా సులభం. ఈ క్రిస్టల్ కంపెనీ వారు ప్రతినిధి వచ్చి ఈ సికోసా మందు గురించి చెప్పినారు. దీన్ని వాడడం చాలా సులభం. ఇది ఇసుక లేక మందుతో వాడాల్సిన అవసరం లేదు. దీన్ని చల్లుకోవడం చాలా సులభతరం. కలుపు దీర్ఘకాలం పాటు నియంత్రించబడుతుంది. దీన్ని వరి నాటిన మూడు నుంచి మూడు రోజుల లోపల చల్లుకోవలెను. ఎకరానికి ఐదు వందల ఎంఎల్. ఇది వాడడం చాలా సులభతరం. దీర్ఘకాలంలో నియంత్రించడంలో సికోసా మందు ఎప్పటికప్పుడు విజయం సాధించింది. ఇది ఇది వరి నాటిన మూడు రోజుల లోపల చల్లుకోవలేను. ఇది ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడకాలి. దీన్ని వరి నాటిన సమాంతరంగా చల్లుకోవలేను. ఇది వాడడం వల్ల కలుపు మొక్కలు చాలా మటుకు నాశనం అయినాయి. ఇది దీనివల్ల దిగుబడి కూడా మాకు చాలా బాగా పెరిగినది. నా వరి పొలంలో కలుపు దాదాపుగా నాశనం అయినది. ఇది వాడమని అందరి రైతులకు నేను సిఫార్సు చేస్తున్నాను. నా పొలంలో కూడా కలుపు ఏమీ లేదు. ఈ రోజు సికోసా తెచ్చుకోండి. వరి కోసం అత్యంత శక్తివంతమైన కలుపు నాశిని.